కలకత్తాలో జరిగిన ఒక పీజీ విద్యార్థి మీద అఘాత్యాన్ని అసత్యంగా చిత్రీకరించడం జరిగిందంటే మీడియా సహోదరులు, మీడియా బ్రదర్స్ చేయడం వల్ల, అక్కడ కాలేజీ పిల్లలు వాళ్ళకి బహిర్గతం చేయడం వల్ల అది మొత్తం ఇండియా వైడ్ మొత్తం సర్కిల్ అయ్యి అందరికి ఒక ఉద్యమం స్టార్ట్ అయింది. మొత్తం భారతదేశంలో ఐఎంఏ తరపున అందరూ ఈ నిరసన తెలియజేస్తున్నారు. ఎమర్జెన్సీ తప్ప జనరల్ ఓపీ మొత్తం బంద్ చేసేసి పారామెడికల్స్, డాక్టర్స్, మొత్తం పీజీ విద్యార్థులు అందరు సూపర్ స్పెషాలిటీ అందరు కలిసేసి ఈ నిరసన వ్యక్తం చేస్తున్నారు. కాబట్టి ఈ ఒక డాక్టర్ చదవాలంటే ఎంత కష్టం, ఒక జీవితం ధారపోస్తారు. 30 సంవత్సరాలు అన్న అయినా కానీ వాళ్ళకి అసలు ఒక లైఫ్ అనేది ఏమి ఉండదు, మొత్తం చదువు మీదనే ఆ దృష్టి ఉంటుంది. అట్లాంటి 48 గంటలు ఆ అమ్మాయి డ్యూటీ చేస్తున్న దాని ఆ అమ్మాయిని పట్టుకొని రేప్ చేసి దారుణంగా హత్య చేసి దాన్ని ఆత్మహత్యగా చిత్రీకరించడం జరిగింది. ఆ కాలేజ్లో ఎంతో దారుణాలు జరుగుతుంటే ఆ అమ్మాయి దాన్ని ఎదుర్కోవడం జరిగింది, వాళ్ళని నిలదీయడం జరిగింది. అట్లాంటి అక్రమాలు, అఘాత్యాలు ఎన్నో జరిగినాయి అక్కడ. దాన్ని ఆ అమ్మాయి పట్టుకొని అడగడం వల్ల ఆ అమ్మాయిని అలా చేయడం దారుణము. కాబట్టి ఈ మెడికల్ వాళ్ళు కూడా ఎంత కష్టపడి పేషెంట్లు వచ్చే వాళ్ళందరూ సీరియస్గా ఉంటారండి, చనిపోతూ ఉంటారు. ఒక్కొక్కసారి మంచి జరుగుతుంది, ఏ డాక్టర్ చంపాలని అనుకోరు, కొన్నిసార్లు ఎమర్జెన్సీలో కొన్ని అవుతుంటాయి, అయినా కానీ కొడుతుంటారు, దారుణంగా హింసిస్తుంటారు. నిన్న గవర్నమెంట్లో ఒక సిస్టర్కి పిచ్చగా కొట్టేసి చెయ్యి ఇరగొట్టారు. అది ఎంత దారుణమైన హీనమైన పరిస్థితి. అట్లా చేయకుండా మీ మీడియా సహోదరులు కూడా దీన్ని ఖండించేసి మంచి మంచి ఇక్కడ డాక్టర్ల నుంచి కానీ ఈ మెడికల్ సొసైటీ నుంచి కానీ మంచిని సొసైటీలో మంచితనంగా చూపించేసి అందరికీ మంచి చేయాలని చెప్పేసి నేను మనసారా కోరుకుంటున్నాను.
Please subscribe dot news.